అండ్ ఈ రోజు అయితే మీకు మంగళగిరి కలంకారీ సిల్క్ శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. వీటిని మన నెల్లూరు సిల్క్ శారీస్ కూడా అంటారు, కానీ ఇది మంగళగిరి పట్టు పైనే మనం అయితే వేస్తాము. మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి. ఒక్కసారి మీకు ఈ శారీ ఓపెన్ చేసి డిజైన్ మొత్తం చూపిస్తాను చూడండి. చూశారు కండి ఎంత మంచి బ్యూటిఫుల్ డిజైన్ ఉందో. దీని పళ్ళు కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. పళ్ళు వచ్చేసరికి ఇలా అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మీకు. మంచి మంచి డిజైన్స్ కానీ మంచి మంచి కలర్స్ అన్నీ ఉన్నాయి. సో మీకు అన్ని చూపిస్తున్నాను. మన దగ్గర చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. ఎందుకంటే మనము ఎక్కువ ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్లోనే మనం ఎక్కువ సేల్ చేస్తాము. ప్లస్ అది కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్ ఇస్తాం కాబట్టి మన దగ్గర బల్క్లో తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో అందుకని మనకి ఆన్లైన్లో పెట్టినామంటే శారీస్ కానీ ఏమైనా కానీ తొందరగా అయిపోతాయి. సో మీరు కూడా ఏంటంటే వీడియోస్ పెట్టినామంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయ్యారనుకో, నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో మీకు ఆన్లైన్లో చాలా ఫాస్ట్ సేల్ అవుతుంది. సో అందుకే నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీకు వీడియో మీరు చూసామంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే దీని ప్రైస్ వచ్చేసరికి పదహారు వందలు అండి. ఇది మీకు చాలా హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము, పదహారు వందలు మాత్రమే, కేవలం పదహారు వందలకి. సో ఇది మనకి రఫ్ అండ్ టఫ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మాత్రం అన్నిటికీ కంఫర్టబుల్గా వాడుకోవచ్చు మీరు. ఇదనే కాకుండా రఫ్ అండ్ టఫ్గా మీరు డైలీ వేర్ కానీ ఎలాగన్నా కానీ ఇది మీకు నచ్చినట్టు వాడుకోవచ్చు. కాకపోతే దీన్ని ఏంటంటే మనం షాంపూ వాష్ అలా చేసుకొని ఎండలో చీరలారే కానీ నీళ్ళలో చీరలారేసుకుంటే మనకి లైఫ్ టైం అనేది చాలా అంటే చాలా వరకు ఉండిద్ది. ఎందుకంటే మన ప్రోడక్ట్ కూడా అంత మంచి ప్రోడక్ట్ అనేది యూజ్ చేస్తాం మనము. క్వాలిటీ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ ఉండిద్దండి. ఒక్కసారి మీరు మా ప్రోడక్ట్ వాడండి, వాడిన తర్వాతే మీరు రివ్యూ ఇవ్వండి మా దానికి. ఎందుకంటే వన్స్ ఒక్కసారి మా ప్రోడక్ట్ వాడిన తర్వాత ఆ క్వాలిటీ అనేది ఎక్కడ ఉండదు. అది కూడా ప్లస్ మేము ఇచ్చే ప్రైస్ అనేది ఎక్కడ దొరకదు. సో అందుకని మీకు మళ్ళీ చెప్తున్నాను, వీడియో చూసామంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు చూస్తూనే ఉన్నారు, ఇప్పటికే నేను కనీసం ఒక థర్టీ ఫైవ్ కలర్స్ దాకా చూపించేశాను. సో మన దగ్గర అంత స్టాక్ ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు పది ఇరవై తెచ్చుకుని వీడియో చేయం కదా, మన దగ్గర బల్క్లో సప్లై చేసుకునే కొనే వాళ్ళు ఉంటారు. సో ఏంటంటే మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తెచ్చాము అంటే అందులో minimum to minimum hundred pieces నుంచి వన్ ఫిఫ్టీ పీసెస్ దాకా ఉంటాయి. సో అందుకే మీరు కూడా వీడియో చూసినామంటే వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. చూడండి మంచి మంచి డిజైన్స్ అన్ని వచ్చినాయండి. అసలు చాలా మంచి డిజైన్స్ చూడండి, అసలు చిన్న డిజైన్స్ పెద్ద డిజైన్స్ చాలా బాగుంది. దీని బార్డర్ కూడా కడ్డీ బార్డర్ అంటారండి, దీన్ని మన కడ్డీ బార్డర్ అని చెప్పని అంటారు. సో దీని ప్రైస్ చెప్పాను కదండి, కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.